This program is sponsored by Vijetha Super Market, Andhra Pradesh మరియు Telangana.
Hi, hello, namaste, welcome to Food Stories, sponsored by Vijetha super market. So ఈ రోజు నేను ఫుడ్ స్టోరీస్తో మీ ముందుకు వచ్చాను the boat house రెస్టారెంట్తో. బోట్ హౌస్ రెస్టారెంట్ ఏంటి, అసలు ఈ రెస్టారెంట్ కాన్సెప్ట్ ఏంటి, అదేవిధంగా ఈ బోట్ హౌస్ రెస్టారెంట్లో ఏమేమి స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోదామా? రైట్, అజయ్ గారు మరి మనకు మరో వంటకం చూపించబోతున్నారు. అజయ్ గారు, ఈ వంటకం పేరేంటి?
బోట్ హౌస్ స్పెషల్ చికెన్ అని చైనీస్లో వస్తుంది ఇది.
Boat house special chicken Chinese.
Boat house special chicken క్రిప్సీగా వస్తుంది, చాలా బాగా వస్తుంది.
Okay,
చూడండి ఒకసారి, క్రిస్పీ వస్తుంది.
crispy. Okay, so అంటే ఇది చేయడానికి ఏమేం కావాలి?
ఇది చేయడానికి మనకు దీంట్లో పెప్పరు, సాల్టు, కార్న్ఫ్లవరు, మైదా, కొంచెం ఎగ్గు.
ఓకే, ఇదేదో డిఫరెంట్గా కనపడుతుంది.
ఇది వచ్చి బ్రెడ్ కమ్ అండి.
బ్రెడ్ కమ్, దీనికోసం బ్రెడ్ కమ్ కూడా వాడాల్సి ఉంటుంది.
బ్రెడ్ కమ్ కూడా వాడేస్తామండి.
ఓకే, మరి స్టార్ట్ చేసేద్దామా?
స్టార్ట్ చేద్దామండి.
రైట్, ఇప్పుడు మనం బోట్ హౌస్ స్పెషల్ చికెన్ చూడబోతున్నాం.
అవునండి,
సో బ్రెడ్ కమ్లో దాన్ని ఇది మనకి ఎందుకు, క్రిస్పీ కోసమా?
క్రిస్పీ కోసం అండి.
ఓకే, సో టూ సైడ్స్ కూడా సెట్ చేసేసుకోవాలి.
ప్రెస్ చేయండి.
సో ఇది కూడా బోన్లెస్సే, బోన్లెస్ చికెనే యూజ్ చేయాలి.
బోన్లెస్ ఏనండి. అవునండి.
సో కారం ఏమీ యూజ్ చేయరు ఇంకా.
లేదండి, వస్తుందండి, స్పైసీ ఐటమే.
ఓకే, స్పైసీ ఐటమే.
దీనికి ఇంకా చాలా పని ఉందండి.
ఓకే,
ఇది స్పెషల్ అంటే స్పెషల్గానే చాలా స్పెషల్ అండి.
చాలా స్పెషల్.
పని కూడా అట్లే ఉంటుంది, టేస్ట్ కూడా అలాగనే ఉంటుందండి.
సో ఇక్కడ కస్టమర్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటారా ఇది?
చాలా పోతుందండి.
ఓకే, సో నేను కూడా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నా. సో నార్మల్గా డిఫరెంట్ మేకింగే ఉంది ప్రాసెస్ కూడా. చూద్దాం కుక్ అయిన తర్వాత టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇట్లా సెట్ చేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్లో ఫ్రై చేయాల్సి ఉంటుంది.
ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి.
సో ఆయిల్ వేడైపోయింది. రైట్, ఇంకా ఆయిల్లో ఫ్రై చేస్తే అయిపోయినట్టు అంటారు ఇది.
అవునండి, ఆయిల్లో ఫ్రై చేస్తే అయిపోయినట్టు కాదండి, చాలా ప్రాసెస్ ఉంటుందండి దానికి.
ఓకే,
ఇంకా ఫ్రై కొట్టాలి, మళ్ళీ
ఓకే, మళ్ళీ అంటే ఇది పీసెస్ని కట్ చేయాల్సి ఉంటుందా?
కట్ చేయాల్సి వస్తుందండి.
ఓకే, సో బాయిల్ అయిన తర్వాత మళ్ళీ ఈ పీసెస్ని కట్ చేసి ఇంకా ప్రాసెస్ ఉందంటారు.
కట్ చేసి ప్రాసెస్ ఉందండి.
సో ఎంత టైం పడుతుంది ఇది?
ఇది ఒక 20 మినిట్స్ పడుతుందండి.
20 మినిట్స్.
అవునండి, మేము చేసేటివన్నీ లైవ్ ఐటమ్స్ అండి, ఏది కూడా చేసి ఉంచమండి.
Okay okay, సో ఖచ్చితంగా అది కూడా మీరు అందరూ కూడా పాటించాలి.
అది
సో కస్టమర్స్ ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు ఫుడ్ కోసం. సో ప్రతిదీ కూడా లైవ్ ఐటమ్ ఇస్తూ ఉంటారు కాబట్టి మనం కూడా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు హడావిడి చేయకుండా కొంత టైం వాళ్ళకి కేటాయించితే మనకు మంచి ఫుడ్ అనేది వస్తుంది.
చేయకుండా
సో ఇక్కడ చూస్తున్నాం బాయిల్ అవుతుంది. మొత్తానికైతే ఎంతసేపు బాయిల్ చేయాలంటారు?
ఒక 5 మినిట్స్ బాయిల్ చేసి దాన్ని కట్ చేసి మళ్ళీ డీప్ ఫ్రై చేయాలండి.
మళ్ళీ డీప్ ఫ్రై చేయాలంటారు.
డీప్ ఫ్రై చేయాలండి.
ఓకే. సో అంటే ఈ వంటకం స్పెషల్ ఏంటి అసలు?
క్రంచీగా క్రిప్సీగా వస్తుందండి, చాలా బాగా స్పైసీ స్పైసీగా.
ఓకే.
అసలు తింటుంటే చాలా మంది మేము చికెన్ తింటున్నామా అన్న ఫీలింగ్ కూడా చాలా మంది అన్నారు గెస్ట్లు.
ఓకే. ఇప్పుడు ఇది చూస్తూ ఉంటే ఎలా ఉంది అంటే అది చికెన్లా అనిపించట్లేదు, ఒక పెద్ద వడియము అప్పడము అన్నట్లు అనిపిస్తుంది మొత్తానికి. మీరు చెప్పిన తర్వాత నేను ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఒక వడియాలు ఉంటాయి కదా, ఆ వడియాల టైప్లో అవుతుంది. మళ్ళీ దీన్ని పీసెస్ చేయాల్సి ఉంటుంది.
పీసెస్ చేయాల్సి
రైట్, ఫ్రై అయిపోయింది.
ఫ్రై అయిపోయిందండి.
ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మళ్ళీ కట్ చేసుకోవాల్సి ఉంటుందా?
కట్ చేసుకోవాలి.
రైట్, ఫ్రై అయిన తర్వాత వాటిని ఇక్కడికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వీటిని చిన్న చిన్న పీసెస్ చేయాల్సి ఉంటుందట. ఎందుకు ఈ పీసెస్ మళ్ళీ చేసి ఏం చేస్తారు?
ఈ పీసెస్ మళ్ళీ చిన్న చిన్నగా పీసెస్ చేసి దీన్ని మళ్ళీ దాంట్లో ఆయిల్లో డీప్ ఫ్రై చేసి అప్పుడు మళ్ళీ దీన్ని టాస్ వేయాలి.
ఓకే ఓకే,
అప్పుడు
అప్పుడు ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది.
రెసిపీ అనేది తినడానికి బాగుంటుందండి.
ఓకే, సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నారు.
కట్ చేసుకుని
Boat house special chicken.
Yes అండి,
ఇక్కడ ఎక్కువ మీరు బోన్లెస్సే వాడుతూ ఉంటున్నారు.
బోన్లెస్ వాడుతున్నామండి.
రైట్, పీసెస్ అయితే కట్ చేశారు. మళ్ళీ ఈ పీసెస్ని ఫ్రై చేయాలి. ఆ ఫ్రై చేసిన తర్వాత రెసిపీ అనేది రెడీ అవుతుందని చెప్తున్నారు. సో మళ్ళీ ఎంతసేపు ఫ్రై చేయాల్సి ఉంటుంది?
ఒక 5 మినిట్స్లో అయిపోతుంది.
5 మినిట్స్లో అయిపోతుంది. రైట్, చూసేద్దాం మళ్ళీ వాటిని ఎలా ఫ్రై చేస్తారు, ఆ తర్వాత వాటికి ఇంకా ఏమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు అనేది ఇప్పుడు మనం చూద్దాం. డీప్ ఫ్రై అయినట్టు ఉంది, చూద్దాం. అజయ్ గారు, అయిపోయినట్టేనా ఇది డీప్ ఫ్రై?
లేదు, అయిపోతుందండి. ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు అవుతుందండి.
చూద్దాం, డీప్ ఫ్రై అయినట్టే. ఇంకా కాసేపు ఉండాలంటారా?
ఇంకా కాసేపు ఉండనండి.
ఒక 2 మినిట్స్.
ఈలోపు మనం ఇక్కడ సాస్ కొట్టుకుందామండి. దీంట్లో సాస్ కొట్టుకుందామండి దీనికి.
సో ఈలోపు మనం ఏం ప్రిపేర్ చేసుకోవాలి? సాస్ దీనికి.
దానికి జింజర్ గార్లిక్ కీమా, మిర్చి కీమా, ఆనియన్ కీమా, కొంచెం కాజు అండి,
ఓకే, కాజు.
కొంచెం రెడ్ చిల్లీ సాస్ అండి, కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను.
రైట్, మొత్తానికైతే చికెన్ ఫ్రై అయిపోయింది.
టమాటా సాస్ అండి.
ఇది రెడీ అయిపోయినట్టేనా అజయ్ గారు?
రెడీ అయిపోయినట్టండి.
సో మొత్తానికైతే బోట్ హౌస్ స్పెషల్ చికెన్ మరి కాసేపట్లో రెడీ అవ్వబోతుంది. లంగర్ వేసేద్దామా మరి?
వేయండి.
రైట్, మొత్తానికి ఫ్రై అయిన చికెన్ అయితే ఈ సాస్లో వేస్తూ ఉన్నాం. సో ఇది ఏది కూడా ముందుగా మనము ప్రిపేర్ చేసుకునే ఫుడ్ అయితే కాదు.
లేదండి, మా దగ్గర చికెన్ కూడా రండి, ఏది కూడా స్టోరేజ్ చేయడం కాదు. ఈ రోజు చికెన్ ఈ రోజు వరకే, ఏది మిగిలినా కానీ మిగిలదండి, దానికి తగ్గట్టుగానే తెప్పించుకుంటాము.
ఓకే, ఓకే, రైట్. మొత్తానికైతే boat house special chicken ready అయిపోయింది. అజయ్ గారు ఎలా ప్రిపేర్ చేశారో మనం చూద్దాం. ఇక ఈ ప్లేట్ కూడా మనం ఒకసారి చూస్తే ప్రతిదీ కూడా వాళ్ళ హోటల్ని రిప్రజెంట్ చేసేలా ఆ ప్లేట్ కూడా ఒక బోట్ లాగానే ఉంది. మరి దీని టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మరి కాసేపట్లోనే మనం చూద్దాం. బ్యాంబో స్పెషల్ చికెన్ రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు మీరు చేయబోయే ఐటమ్ ఏంటి?
క్రిప్సీ కార్న్ అండి,
రైట్, ఆ క్రిస్పీ కార్న్ ఎలా ఉంటుందో చూసేద్దాం.
కార్న్ వేస్తున్నానండి దీంట్లో.
సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటండి అజయ్ గారు? సాల్ట్,
కొంచెం అజన powder, white pepper,
okay, white pepper,
cornflour,
corn flour add చేయాలి,
మైదా, ఎల్లో కలర్ అండి, కాస్తంత ఎల్లో కలర్ అండి.
కొంచెం ఎల్లో కలర్
ఇప్పుడు కాస్త వాటర్ వేస్తున్నానండి,
వాటర్తో మిక్స్ చేయాలి. క్రిస్పీ కార్న్ సో కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి.
కలుపుకోవాలండి.
వీటిని కూడా పకోడీలు వేసినట్టు వేసుకోవాల్సిందేనా?
అవునండి, పకోడీలు వేసినట్టు వేసుకోవాల్సిందే,
సో ఆనియన్స్ ఇంకేమీ కలిపేది ఉండదు.
ఏముండదండి.
ఓకే, మొత్తం మిక్సింగ్ అయిపోయింది. ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేస్తే క్రిస్పీ కార్న్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేద్దామా?
ఆయిల్లో ఫ్రై చేద్దామండి.
రైట్, ఇంకా బాయిల్ చేసేద్దాం.
ఓకేనండి, ఫ్రై చేసేద్దామండి.
ఓకే, సో పకోడీలు వేసేసినట్టు వేసేస్తున్నారు.
అవునండి,
సో ఇది కూడా ఎక్కువ అడుగుతుంటారా?
చాలా పోతుందండి. ఇది కూడా
ఇంట్లో మొక్కజొన్న ఇష్టపడని పిల్లలకు కూడా ఇట్లా చేసి పెట్టచ్చు అంటారు.
చేసి పెట్టచ్చండి.
ఒక రకంగా మొక్కజొన్న అనేది చాలా మంచిదని కూడా చెప్తూ ఉంటారు. సో ఎవరైనా పిల్లలు మొక్కజొన్న తినటం ఇష్టపడకపోతే ఇట్లా మనం కూడా చేసుకుని ఆ పిల్లలకు మొక్కజొన్న తినేలా చేయొచ్చు అని చెప్తా ఉన్నారు అజయ్ గారు.
రైట్, క్రిస్పీ కార్న్ అయితే రెడీ అయిపోయింది. చూద్దాం ఇంకేమైనా చేయాలా ఫ్రై అయిన తర్వాత.
దీన్ని టాస్ కొట్టాలండి. ముఖ్యమైన విషయం ఇప్పుడే ఉంది, అసలు ఘట్టం.
ఓకే, అసలు ఘట్టం. రైట్, క్రిస్పీ క్రిస్పీగా కార్న్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత దీనికి సాస్ అనేది ప్రిపేర్ చేయాలని చెప్తూ ఉన్నారు. అది ఎట్లా చేస్తారు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఏం చేయాలండి సాస్ ప్రిపరేషన్కి?
కొంచెం ginger
Ginger garlic paste.
garlic keema, onion keema, మిర్చి కీమా
Okay, రైట్, ఇది రెడీ అయిపోయింది.
వేయండి మొత్తం.
సాల్ట్,
మిర్చి పౌడర్, అజ్నా పౌడర్ తోడా, వైట్ పెప్పర్
మిర్చి పౌడర్, సో మిరియాల పొడి అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ అండి. కోస్తంత కొత్తిమీర అండి. క్రిప్సీ కార్న్ రెడీ అయిందండి.
వేడి వేడి క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయింది. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇది కూడా టేస్ట్. రైట్, అజయ్ గారు మరో వంటకం చూపించబోతున్నారు, అదే ఉలవచారు బిర్యానీ. పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకైతే చాలా మందికి తెలుసు, ఎడ్లు బలంగా దున్నాలి అన్నా బండి లాగాలి అన్నా ఉలవలు ఉపయోగించేవాళ్ళు. ఇప్పటి చాలామంది ఇప్పుడు జనరేషన్కి తెలియకపోవచ్చు, కానీ అప్పట్లో రాజులు యుద్ధాలు చేయాలంటే గుర్రాలను ఉపయోగించేవాళ్ళు. ఆ గుర్రం పరిగెత్తాలి అంటే ఆ గుర్రాలకు దానాగా ఉలవలు ఉపయోగించేవాళ్ళు. అంతటి పౌష్టికాహారం ఉలవలు. అలాంటి పౌష్టికాహారాన్ని ఇప్పుడు జనరేషన్ మర్చిపోయినా ఇట్లా ఇలా అంటే ఉలవచారు బిర్యానీ అని చెప్పి, ఉలవచారు అని చెప్పి మన ముందుకు తీసుకొస్తున్న ఇటువంటి చెఫ్లకు మరొకసారి సెల్యూట్ చేసుకోవాలి. అదేవిధంగా పాత రోజులను కూడా మనం గుర్తు చేసుకోవాలంటే పాత రోజుల్లో ఎంత బలమైన ఆహారాలు ఉండేవి. ఆ ఉలవలు గుగ్గీలేమో ఆ గుర్రాలకి ఎద్దులకి వాడేవాళ్ళు. ఆ ఉలవలు ఉడకటానికి వచ్చే ఒక రసం ఉంటుంది, ఆ రసాన్నే ఉలవచారుగా చెప్తూ ఉంటాం. పల్లెటూళ్ళల్లో చాలామంది ఆ ఉలవచారుని ఒక మంచి తాలింపు వేసి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఆ మజానే వేరు. అది ఇప్పుడు చాలా మందికి తెలియకపోవచ్చేమో. మరి ఉలవచారు బిర్యానీ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చూద్దాం. రైట్, ఇక ఉలవచారు బిర్యానీ ప్రిపరేషన్ మొదలైపోతుంది. ఎంత టైం పడుతుందండి?
ఒక జస్ట్ 5 minutes.
Just 5 minutesలో ఉలవచారు బిర్యానీ రెడీ అయిపోతుంది. అంటే మనందరం కూడా ఉలవచారు బిర్యానీ ఏంటో అనుకుంటాం. ముందుగానే చికెన్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు, అదేవిధంగా రైస్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు అంటే ఉలవచారు ఏ విధంగా అయితే తాలింపు వేసుకుంటామో అదేవిధంగా ఇప్పుడు బిర్యానీ ప్రిపరేషన్ అనేది ఉండబోతుంది.
తాలింపు బిర్యానీ ప్రిపరేషన్ ఉంటుంది.
సో 5 minutesలో మనకు అద్భుతమైన ఉలవచారు బిర్యానీ అజయ్ గారు చేసి చూపించబోతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. వెల్లుల్లి అనేది ఏ వంటకైనా చాలా ఇంపార్టెంట్ కదండి అజయ్ గారు.
ఇంపార్టెంట్. అవునండి. ఇది ఉలవచారండి. ఎందుకంటే మనం అప్పుడప్పుడు తయారు చేసుకోలేము కాబట్టి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుంటామండి.
అవును.
ఉలవచారు ఇది
చింతపండు ఏమైనా వేసి ముందుగానే ప్రిపేర్ చేస్తారా?
ప్రిపేర్ చేసి పెట్టుకుంటామండి.
ఓకే
మొత్తం కొంచెం వాటర్ యాడ్ చేస్తామండి. ఆల్రెడీ చికెన్ కూడా బాయిల్ చేసి పెట్టుకుంటామండి మేము.
ఓకే, బాయిల్ చేసి ఉన్న రెడీ ఉన్న చికెనే యూజ్ చేస్తారు.
చికెన్ యూజ్ చేస్తామండి.
ఉలవచారు అనేది చిక్కగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ అనేది వాడుతూ ఉంటారు. సో ఆ బిర్యానీ క్వాంటిటీకి సంబంధించి వాటర్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు.
అవునండి. కొంచెం అంత సాల్ట్ వేసుకుంటామండి. కొంచెం అంత గరం మసాలా, కొంచెం అంత కారం.
కారం. సో ఇవి ముందే ఫ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు బాయిల్ కూడా అవ్వాల్సిన అవసరం లేదు.
ఫ్రై బాయిల్డ్ కదా.
రైట్, మొత్తానికైతే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఉలవచారు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనలో కూడా చాలా మందికి ఉలవచారు ఇష్టం. సో పెరుగులో కూడా చాలా మంది ఉలవచారు ట్రై చేస్తూ ఉంటారు. నార్మల్గా మనము పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్స్లో కూడా చూస్తుంటాం, ఉలవచారులో క్రీమ్ యూజ్ చేస్తారు. కానీ ఎక్కువగా పల్లెటూళ్ళలో అయితే క్రీమ్ కన్నా పెరుగు మీద వచ్చే ఆ మీగడ ఉంటుంది చూసారా, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఏమంటారు అజయ్ గారు?
అవునండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న బిర్యానీ రైస్
ఓకే, ముందే బిర్యానీ రైస్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
ప్రిపేర్ చేసుకోవాలి.
సో మనందరికీ తెలుసు బిర్యానీ రైస్ ఎలా ప్రిపేర్ చేస్తామో. ఆ రైస్ ప్రిపేర్ చేసిన తర్వాత ఈ ఉలవచారులో రైస్ని యాడ్ చేసేస్తాం.
యాడ్ చేస్తామండి.
సో ఆ జ్యూస్ అంతా ఆ రైస్కి అనేది ఆటోమేటిక్గా పట్టేస్తుంది. ఆ ఫ్లేవర్ అనేది ఆ బిర్యానీ రైస్కి వచ్చేస్తుంది.
ఆటోమేటిక్గా అవునండి.
బిర్యానీ రైసే చాలా ఫ్లేవర్గా ఉంటుంది, దానికి ఉలవచారు తోడైతే ఇక ఆహా ఏమి రుచి అనాల్సింది. రైట్, చూస్తున్నాం ఉలవచారు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
రైట్.
సో ఇక్కడ 2 లేయర్స్గా రైస్ని తీసుకున్నారు. ఆ రైస్ తీసుకున్న తర్వాత ఉలవచారు పోయటం వల్ల ఏమవుతుందంటే ఆ ఉలవచారు రైస్ మొత్తానికి పడుతుంది. మనందరికీ కూడా తెలుసు బిర్యానీ రైస్ ఫ్లేవరే అద్భుతంగా ఉంటుంది అంటే దానికి ఉలవచారు యాడ్ చేసిన తర్వాత ఆ ఫ్లేవర్ని మనం కానీ ఒకసారి టేస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆహా అనాల్సిందే. మరి అజయ్ గారి చేతులతో తయారు చేసిన ఉలవచారు బిర్యానీ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు కిచెన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత రెస్టారెంట్లో మీకు చూపిస్తాను. ఆ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు తిని చెప్పబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దామా? Get ready.
రైట్, ఇప్పటి వరకు కుకింగ్ చూశారు కదా. టేస్ట్ చేసే ముందు ఇక్కడ మనతో పాటు కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళని అడిగి రివ్యూని తెలుసుకుందాం. సో ఇక్కడ బోట్ ఉంది, మనం కూడా బోట్లోకి వెళ్ళి ఆ రివ్యూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
So I ate veg Manchurian and paneer tikka masala here today.
So which one is your favourite food?
So both were really tasty. I liked it here with this beautiful ambience here. So I like this unique structure and the way it is presented. So I loved it here.
ఒక నదిలో వెళ్ళేటప్పుడు మనకు ఒక ఫీల్ అనేది ఉంటూ ఉంటుంది. సో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం ట్రైన్లో కానీ జర్నీ చేసేటప్పుడు తినటం అనేది కామన్ అయిపోతూ ఉంటుంది. సో ఇలా ఒక బోట్ రెస్టారెంట్ అనే ఒక యూనిక్ కాన్సెప్ట్ని తీసుకొచ్చారు, దీని గురించి ఏం చెప్తారు?
చాలా బాగుంది. అదే ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ మనకి హైదరాబాద్‌లో లేదు కదా! ఇదే ఫస్ట్ టైం. సో, అందుకనే మేము కూడా ఎంకరేజ్ చేస్తాం ఇక్కడికి రావడానికి.
సో ఫైనల్గా ఈ రెస్టారెంట్కి రావాలి అనుకునే వాళ్లకు మీరు ఏం చెప్తారు?
Worth trying food here. బాగుంటుంది ఇక్కడ.
అండ్ ప్రైస్ వైజ్గా కానీ food కానీ.
Price is very economic, it's very good, worth watching, worth.
Right, so మొత్తంగా అయితే ఇక్కడ ఫుడ్ చాలా టేస్టీగా ఉందంటున్నారు. దాంతోపాటు ఒక మధురమైన అనుభూతి, అంటే పడవలో ప్రయాణిస్తూ తిన్న అనుభూతి అయితే కలుగుతుంది అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న కస్టమర్స్. రైట్, చూసాం కదా కిచెన్లో ఎంత కష్టం ఉంటుందో, ఆ కష్టం వెనుక ఎంత శ్రమ ఉంటుంది, వాళ్ళ టాలెంట్ ఏంటి అనేది కూడా మనం చూసాం. అంటే IT జాబుల్లోనే కాదు, ప్రతి జాబులో కూడా ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ అవుతూ కొత్త కొత్త వంటకాలను ముందుకు తీసుకొస్తున్నారు.
తీసేయాలి.
సో ఇప్పుడు మనం ఆ చెఫ్తో ఆ టేస్ట్ అనేది పంచుకునే ప్రయత్నం చేద్దాం. సో మనం కెప్టెన్ అజయ్ గారిని ఒకసారి సాదరంగా ఈ బోట్లోకి ఆహ్వానిద్దాం. అజయ్ గారు welcome. Right అండి, మీ శ్రమ చూశాను, సో ఎంత కష్టం ఉందో కూడా చూశాను. ఒకసారి మీతో ఒక ఆ టేస్ట్ గురించి మాట్లాడుకుందాం.
Thank you sir.
చేయండి. So first of all really great అండి. అంటే నేను అక్కడ చూశాను, అక్కడ చూసినప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఆ వేడి కానివ్వండి, ప్రతి ఇంగ్రీడియంట్ కూడా వాళ్ళకి మైండ్లో కన్నా చేతుల్లో ఆడిపోతుంది, అంత ఫాస్ట్గా ఉంటూ ఉన్నారు. సో నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఒక రెస్టారెంట్కి వచ్చినప్పుడు కొంత సమయం అనేది మనం వాళ్లకు ఖచ్చితంగా కేటాయిస్తే వాళ్ళు మంచిగా మనకు కుక్ చేసి ఆ ఫుడ్ అనేది ఇవ్వటానికి ఛాన్స్ ఉంటుంది. రైట్, ఒకసారి మనం ఆ టేస్ట్ కూడా చూద్దాం.
Okay అండి.
రైట్, కూర్చోండి అజయ్ గారు. మీరు అసలు ఎక్కడ నేర్చుకున్నారు, ఏంటి అసలు, అంటే మీకు ఇది ఒక ప్యాషన్?
లేదండి, చిన్నప్పుడు అప్పుడు 92, 96లో ఊర్లల్లో అంత పనులు లేకుంటుండే. అప్పుడు ప్యూర్, మేము చాలా ప్యూరు.
ఓకే,
హైదరాబాద్ వచ్చి హోటల్లో ఈజీగా పని దొరికేది. అక్కడి నుంచి.
రైట్. నేను కూడా అదే చాలాసార్లు నేను కూడా ఆలోచిస్తూ ఉంటా, చాలాసార్లు చాలామందితో కూడా నేను షేర్ చేసుకుంటాను. సో ఈరోజు మా hmtv తరపున మీరు ఒక అద్భుతమైన ఫుడ్ స్టోరీస్లో ఒక మంచి రెసిపీని మీరు కుక్ చేశారు. ఎంత బాగుంది టేస్ట్ అనేది కూడా నేను మీకు చూసి చెప్తాను ఇప్పుడు ఒకసారి. నిజంగా చాలా క్రిస్పీగా ఉంది. సో ఏదైతే స్పెషల్ చికెన్ అని చెప్పారో అందులో వాడిన ఒక్కొక్క ఇంగ్రీడియంట్ కూడా చాలా నేచురల్ ఫ్లేవరు, చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు ఇటువంటి టేస్ట్ అనేది ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొత్త కొత్త రెస్టారెంట్లకు వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఒకసారి ఈ స్పెషల్ చికెన్ ఏదైతే ఉందో, అది బోట్ హౌస్ స్పెషల్ చికెన్ ఏదైతే ఉందో ఒకసారి టేస్ట్ చేయండి. నిజంగా వావ్ అండి, చాలా బాగుంది టేస్ట్. తింటూ ఉంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా తగులుతూ ఉన్నాయి. నిజంగా నాకైతే ఈరోజు ఒక డిఫరెంట్ ఫీలింగ్. ఒక చెఫ్తో కూర్చొని నేను తనతో కుక్ చేసేటప్పుడు చూశాను, ఆ తర్వాత టేస్ట్ కూడా చూస్తున్నా. సో చాలా రెస్టారెంట్లకు నేను వెళ్ళినప్పుడు కూడా అనుకుంటాను ఇంత మంచి ఫుడ్ ఎలా ప్రిపేర్ చేస్తారు అని. ప్రతిదీ కూడా లైవ్ ఫుడ్డే. సో ఇది కూడా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చాలా చాలా బాగుంది ప్రతి ఐటెం కూడా. అంటే నేను ఇందాక మీకు కుక్ చేసేటప్పుడే చెప్పాను, ఈ చేతుల్లో ఏదో ఒక మహత్యం ఉంటుందండి. అంటే మనం చెప్తూ ఉంటాం, కొంతమంది డాక్టర్లు చేయి పట్టుకుంటేనే ఆ రోగం అనేది నయమవుతుందని. అలానే ఈ చేతుల్లో ఖచ్చితంగా ఒక మహత్యం ఉంటుంది. ఆ మహత్యం ఉంటేనే ఇటువంటి వంటలు అనేవి మన ముందుకు వస్తూ ఉంటాయి. సో ఇంకొక ఐటెం కూడా మనకు ఉండిపోయింది. సో ఇవన్నీ కూడా ఇప్పటి వరకు మనం చూసింది స్టార్టర్స్. అదే ఉలవచారు బిర్యానీ. సో ఆ ఉలవచారు బిర్యానీని కూడా టేస్ట్ చూద్దాం. సో ఉలవచారు బిర్యానీ ప్లేట్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత నేనైతే అస్సలు వెయిట్ చేయలేకపోతున్నా. సో ఇందాక కూడా నేను మీకు కుక్ అయ్యేటప్పుడు కూడా చెప్పాను, ఉలవచారు బిర్యానీ అనేది ఉలవచారే చాలా బాగుంటుంది అనుకుంటే ఇంకా ఉలవచారు బిర్యానీ విత్ చికెన్ అంటే ఇంకా చంపేయటమే.
అవును. బాగుంది.
చూసేద్దాం ఇది కూడా టేస్ట్ ఎలా ఉందో ఏంటో. అజయ్ గారు ప్రిపేర్ చేసిన ఉలవచారు బిర్యానీ నేను తినబోతున్నాను. నిజంగా అండి, ఉలవచారు బిర్యానీ సూపర్ అంటే సూపర్. అసలు ఆ ఫ్లేవర్ ఎలా ఉంది అంటే మళ్ళొక ముద్ద తిన్న తర్వాతే నేను మీకు ఏదైనా చెప్పగలను అన్నట్లుంది. ఖచ్చితంగా ఉలవచారు బిర్యానీ చాలా చాలా బాగుంటుంది అని మీకు ఏదైతే చెప్పానో అంతకు మించి అయితే ఉలవచారు బిర్యానీ ఉంది. సో రైట్, ఫైనల్గా ఇంత మంచి ఫుడ్ మనకు ప్రిపేర్ చేశారు. అదేవిధంగా మన ఆడియన్స్ కోసం ఎలా ఏంటి ఏ ఫుడ్ తీసుకుంటే బాగుంటుందనే కొన్ని సలహాలు సూచనలు కూడా ఇచ్చారు. సో ఈరోజు ఇంతటి అద్భుతమైన వంటకాలను మా ప్రేక్షకులకు అందించిన మీకు hmtv తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
Thanks అండి. నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఏది కూడా చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ప్రాన్స్ కానీ ఏ రోజుది ఆ రోజుకు తెప్పిస్తాం మేము. ఎక్కడ కూడా బ్యాలెన్స్ ఉండదు. ప్లీజ్ రండి, తినండి, ఆనందించండి.
ఆరోగ్యంగా ఉండండి. ఎవ్రీడే మీకోసం తాజా తాజా వంటకాలు అందిస్తాను.
రైట్, అజయ్ గారు చెప్పినట్టు ఫుడ్ అనేది అయితే చాలా టేస్టీగా ఉంది. ఫుడ్తో పాటు ఇక్కడ ఉన్న పరిసరాలు కూడా చాలా ఆహ్లాదంగా ఉన్నాయి. సో ఏది ఏమైనా ఒక మంచి కాన్సెప్ట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం hmtv ఎప్పుడూ చేస్తూనే ఉంటుంది. ఇంతటి ప్రోగ్రామ్కు స్పాన్సర్గా విజేత సూపర్ మార్కెట్ వ్యవహరిస్తుంది. ఇక ఇది ఇవాల్టి స్పెషల్ ఫుడ్ స్టోరీస్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.